Hi friends, welcome to my channel. మన యూట్యూబ్ ఫ్యామిలీలో ఇప్పుడైతే 30,000 మెంబర్స్ ఉన్నారు. మీ అభిమానం, ఆదరణ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటూ లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ గవర్నర్లుగా పనిచేసిన వ్యక్తులు మరియు వాళ్ళ కాలపరిమితి గురించి ఈ వీడియోలో చూసేద్దాం. శారదా ముఖర్జీ గారు 1977 నుండి 78 వరకు. కేసీ అబ్రహం గారు 1978 నుండి 1983 వరకు. ఠాకూర్ రామ్లాల్ గారు 1983 నుండి 1984 వరకు. శంకర్ దయాళ్ శర్మ గారు 1984 నుండి 1985 వరకు. కుముదబెన్ జోషి గారు 1985 నుండి 1990 వరకు. కృష్ణన్ కాంత్ గారు 1990 నుండి 1997 వరకు. గోపాల రామానుజం గారు 1997లోనే చేశారు. సి రంగరాజన్ గారు 1997 నుండి 2003 వరకు. సురాజిత్ సింగ్ బర్నాలా గారు 2003 నుండి 2004 వరకు. సుశీల్ కుమార్ షిండే గారు 2004 నుండి 2006 వరకు. రామేశ్వర్ ఠాకూర్ గారు 2006 నుండి 2007 వరకు. ఎన్డి తివారీ గారు 2007 నుండి 2009 వరకు. ఈఎస్ఎల్ నరసింహన్ గారు 2009 నుండి 2019 వరకు. బిశ్వభూషణ్ హరిచందన్ గారు 2019 నుండి 2023 వరకు. ప్రస్తుతం గవర్నర్లుగా పనిచేస్తున్నారు అబ్దుల్ నజీర్ గారు. మన ఛానల్లో మీ అందరి ఆదరణ వలన ఇప్పుడు మనం 30,000 సబ్స్క్రైబర్ని అయితే రీచ్ అయ్యాము. మన ఛానల్లో జీకే, కరెంట్ అఫైర్స్ వంటి బిట్స్ ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యే వారి కోసం అయితే ఇవి యూజ్ అవుతాయి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.